ఓకే, ఇదిగో ఇదే మన షెల్టర్ అనమాట ఈరోజు. ఇవన్నీ పెట్టేద్దాం.
సర్పంచ్ శ్యామఘాట్
ఏ ఏ కృష్ణారెడ్డి
కారం అంటే మొన్నవాడు మనకు ఒరిజినల్లో ఇచ్చిందే కారం బుచ్చిబాబు గారు. ఇంకేమో మనకు అవసరం లేదు.
గారు
బావ ఇది రెడీ.
ఓకేనా?
ఓకే, ఫుల్ నెక్స్ట్.
కూడా
ఎంత ఇట్లా అయిపోయింది బావ.
ఏం చేద్దాం, పరిస్థితి ఏంటంటే అడ్డతీగలు వచ్చినాం. అడ్డతీగలు వచ్చినాక అన్నం కూరలు వండుకోవాలి. మరి అడవిలో ఆగినాం. మంచి చుట్టూ అడవి ఉంది, మంచిగా ఉంది, గుట్టలు కొండలన్నీ. బియ్యం
కాటేస్తుంది
కొద్దిగా వంటలో ప్రావీణ్యత ఉండబట్టి ఈ కర్మ వచ్చింది మనకి.
పెడదాం.
ఎక్కడ సంతలో తెచ్చినవి?
అడ్డతీగల
అడ్డతీగల సంతలో తెచ్చినాం కాకరకాయలు.
కాకరకాయలు
కాకరకాయలు చేదు లేకుండా చేయొచ్చా బుచ్చిబాబు గారు?
ఎప్పుడైతే బాగా తొందరగానే ఏదో ఒకటి తినిపోయేదాన్ని పప్పులు గిప్పులు అనుకుంటూ మా అటు చీకటి అవుతుంది అటు పోయేసరికి.
ఏ అయ్యే పోద్ది, అయ్యే పోద్ది. ఎంతలా ఉన్నాయి కాకరకాయలు? మామూలు చాలా ఉన్నాయి
అంటే అడ్డతీగలు కాబట్టి అట్లున్నాయా?
నిజంగానే. ఇక్కడ అంతా డిఫరెంట్ ఉంది సంత అంతా బాగా. అడ్డతీగల సంత డిఫరెంటే ఉంది తెలుసా. అంటే రైతులు వాళ్ళ పొలాలలో పండించిన అన్నీ కూడా పట్టుకొని వస్తున్నారు. పట్టుకొని వచ్చి వ్యాపారస్తులు బయట నుంచి ఏం పట్టరాట్లే, వీళ్ళ దగ్గర కొని వీళ్ళకి అమ్ముతున్నారు. అంటే మనకి ఛత్తీస్గఢ్లోను మిగతా చోట్లనేమో వాళ్ళే వచ్చి దుకాణం పెట్టి అమ్ముకుంటారు ఆదివాసీలు.
అవును,
ఇక్కడేమో వీళ్ళు ఏం చేస్తున్నారు, పొద్దుటే నిమ్మకాయలు అంటే నిమ్మకాయలు, దోసకాయలు, తర్వాత ఏంది కాకరకాయలు, బీరకాయలు, ఇవన్నీ తీసుకొచ్చి వీళ్ళ రైతులకు అమ్ముతున్నారు.
బీరకాయలు.
అంటే ఐదు ఆరు గంటల కాడ నుంచి అదే పని అట బావ.
ఉమ్.
మనకు పొద్దుటే కలిసిన వాళ్ళందరూ రైతులందరూ వాళ్ళేనట తీసుకొచ్చేసి ఇక్కడ వాళ్ళకి అమ్ముకుంటున్నారు. తీసుకొచ్చి బయట నుంచి వ్యాపారస్తులు చాలా మంది దీనికోసం వస్తున్నారు. మంచిగా మందు అమ్ముతారు, కళ్ళు అమ్ముతారు, కోళ్ళు అమ్ముతారు, మేకలు అమ్ముతారు, అన్నీ అమ్ముతారు.
అవును అవును.
బావా అర్జెంటుగా అదంటే పోయి అది కాదు, ఇంకొక గిన్నె, ఇంకొక గంట ఉంటుంది. ఏం లేదు, అంటే దగ్గరకు అయ్యే కదా రెండు మగ్గాలు కదా, అందుకని రెండు కలిపేసిన, ఇబ్బంది ఏం లేదు. మా బావతో వండిస్తాను అనమాట ఇప్పుడు మొత్తం. కాకరకాయ ఉల్లిగడ్డ ఓకే, దగ్గర పడ్డది. కలర్ కూడా డిఫరెంట్ మారిపోయింది, కలర్ కూడా చిన్నగా. ఇంకా కొంత టైం పడుతుంది మనకి. అంటే కాకరకాయ ఇట్లా దగ్గరకు వండితే ఏమవుతుంది అంటే కొంచెం చేదు పోతుంది అనమాట. ఇట్లా ఇంకా కొంచెం కావాలి. దీంట్లో సపరేట్ ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది అనమాట, మనం సొంతంగా తయారు చేసే మసాలా ఒకటి. అది వేస్తే అప్పుడు దీనికి కిక్ వస్తుంది, చేదు అనేది ఉండదు. ఇప్పుడు కాకరకాయ కాకరకాయలో మనం ఎప్పుడైనా కాకరకాయని మామూలుగా వండితే చేదుగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం ఈ వెల్లుల్లి ఉన్నాయి కదా, ఒక వెల్లుల్లి గడ్డ తీసేసుకున్నా, తీసేసుకొని కొంచెం కచ్చపచ్చాగా ఇట్లా పొట్టు తీసేసుకున్నాం. దీంట్లో ఇప్పుడు ఏం చేయాలని అంటే వీటిని కూడా ఇప్పుడు కొంచెం కచ్చపచ్చాగా ఇట్లా అంటే క్రష్ చేయాలన్నమాట. ఇట్లా క్రష్ చేసేస్తే ఇందులో మనకు కొంచెం కారం, ఉప్పు రెండు కలిపేసి ఇందులో వీటిని అంటే లాస్ట్ ఫినిషింగ్ మొత్తం, అంటే కాకరకాయ ఉడికే వరకు కూడా మనం ఏం వేయొద్దు, జస్ట్ ఉప్పు ఒకటి కొంచెం లైట్గా వేసేసేసి అట్లా ఉంటే ఏమవుతుందంటే అడుగడ అంటకుండా ఉంటుంది అనమాట. ఉల్లిగడ్డలు కాకరకాయ రెండు కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత అట్లే వదిలేసాం. బాగా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు మనం తయారు చేసేటువంటి ఈ వెల్లిగడ్డ కారం ఒక టేస్ట్ అంటే దాని టేస్టే వేరు ఉంటుంది. కొంచెం జీలకర్ర, ఎల్లిగడ్డలు ఇవన్నీ కలిపేసి అందులో వేస్తే లాస్ట్లో వేసి ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ వేయించినాం అనుకో సూపర్ ఉంటుంది అనమాట. అంటే ఇంకా డీప్ ఫ్రై లాగా చేస్తే. ఇది కొంచెం జీలకర్ర ఇట్లా లైట్గా లైట్గా కొంచెం జీలకర్ర, పచ్చిదే జీలకర్ర, ఇక్కడ పసుపు, కొంచెం పసుపు, ఎందుకంటే మనం అందులో కూరలో వేయలేదు కాబట్టి ఇక్కడనే వేసేద్దాం. పసుపు కొంచెం, కొంచెం కారం అయితే జాదు వేయాలి, కొంచెం జాదా పసుపు వేస్తే అవుతుంది, కారం ఎక్కువ వేయాలి కొంచెం.
ఎస్, కొంచెం కారం వేసినాం. ఇందులోనే దగ్గర దగ్గర ఉప్పు కూడా కొంచెం వేసేసేయాలి. ఉప్పు కూడా ఈ మాదిరి ఉప్పు ఓకే సరిపోతుంది. దీన్ని మొత్తం కలిపి మిక్స్ చేసేయాలి. కారం, ఉప్పు, జీలకర్ర ఇట్లా కొంచెం చేతితో అనుకున్నా అవుతుంది. మీ దగ్గర ఏమన్నా కొంచెం క్రష్ చేసేది ఏమన్నా ఉన్నా కూడా రోట్లో వేసి దంచుకోవడం వేస్ట్లే. అవి దీనికోసం రోట్లో వేసి దంచుతాం కదా. జస్ట్ ఇది ఇప్పుడు ఫైనల్ అనమాట. ఇది నాకు తెలిసి
ఏది
ఇదే
ఏం కలిపి
ఈ మన ఇందులో వెల్లుల్లి, మామూలు కారం, పసుపు, కొంచెం ఉప్పు మొత్తం కలిపేసినాం అనమాట.
అలా అనేదా
కలిపేసి ఇంకా అట్లాంటివి ఏమి ఉండవు ఇలా.
చెప్పు, చూద్దాం. టేస్ట్ చేసి సింపుల్గా అయిపోయింది, సింపుల్గా అయిపోతుంది.
జస్ట్ కలర్ కూడా మారిపోయింది కదా.
కొద్దిగా కొద్దిగా వాటర్ పోయాలంటారు అందులో.
ఎందుకంటే మనం ఏ వాటర్ కూడా వద్దు, వాటర్ ఎత్తే అయిపోతుంది, దీని పని ఏమి ఉండదు, ఏం అవసరం లేదు. దగ్గరికి అయిపోయి ఉంటుంది, దింపేద్దాం ఇక. సూపర్ అయింది పట్టు. సూపర్ ఉందో లేదో ఇప్పుడు వాళ్ళు తింటే కానీ మనకు తెలుస్తుంది అనమాట, సూపర్ ఉందో లేదో. ఓకేనా, దింపేద్దాం దీన్ని.
ఓకే ఓకే ఓకే.
ఏం చేస్తావు బావా, ఇట్లా వండిస్తున్నారు నాతోటి ఆఖరికి వచ్చేసరికి. రేపు ఏం చేస్తున్నారు బావా. కొంచెం నూనె పోసేద్దాం, కొంచెం నూనె పోసేసి
నేను బయట రాబడి కాబట్టి
జస్ట్ సాల్ట్.
బయటికి వెళ్ళి వచ్చారా?
ఓకే,
కన్నుకొని వచ్చిందా?
ఎందుకంటే మనోళ్ళు కొద్దిమంది కాకరకాయ తిన్నన్నారు, కాకరకాయ చేదు ఉంటుంది తిన్నంటే పప్పు ప్రయోగం, చుక్కకూర పప్పు ఉంది.
ఇవ్వటండి దాంట్లో కడగండి.
రెండు కట్టలు సంతలోనే తీసుకున్నాం, చుక్కకూరను కూడా మంచిగా కోసేసినాం. ఇవన్నీ మొత్తం తీసేయండి, ఇక సరిపోతులే కానీ తీసేయండి. అమ్మో అడ్డతీగల అడవుల్లో అన్నం అయిపోయింది, కూర అయిపోయింది, కాకరకాయ ఫ్రై, పప్పు, చుక్కకూర పప్పు.
అద్భుతమైన వంటలు.
మా టీం అయితే తినేస్తా ఉంది. ఈ రుచులు ఎట్లా ఉన్నాయో మా వాళ్ళు చెప్తారు ఇప్పుడు. కాకరకాయ ఫ్రై కానీ పప్పు కానీ మనమే వండింది. పదిరిపోయింది బా.
అమోఘం, సూపర్,
ఆహా, కాకరకాయ మాత్రం తినొద్దు అనుకున్నా, కానీ ఇప్పుడు మొత్తం కాకరకాయతోనే తినాలనిపిస్తుంది. మా బావ అద్భుతంగా వండాడు, నిజంగా బాగుంది బావ.
బాగానే ఉంది కదా.
అవునా అబ్బాయి, సూపర్.
బెల్లం వేసిన దానికన్నా
సర్టిఫికేట్ బాగుంది.
చాలా బాగుంది.
తింటా.
దా
వాటర్ వస్తుంది.
ఇటండి ఇటండి, అక్కడ ఏం జరుగుతుంది?
వాషింగ్
క్యా హోతా హై అంటే
తిన్నాం,
కొంతమంది
తిన్న తర్వాత మరి శుభ్రం చేసుకోవాలి కదా.
అదే అదే
ఇప్పుడు అదే పని శుభ్రం చేసుకుంటా ఉన్నాం.
అదే
ఇట్లా మేము బయటకు వస్తే బయట బయటకు వచ్చిన తర్వాత ఇదే పరిస్థితి అనమాట. ఎక్కడన్నా వంట పెట్టుకుంటాం, వంట పెట్టుకున్న తర్వాత ఇట్లనే మంచి ప్రశాంతమైనటువంటి వాగులు చూసుకుంటాం, వాగుల్లో కూర్చొని ఇవన్నీ శుభ్రంగా కడుక్కుంటాం. ఇటు వస్తా ఇటు వస్తా కనపడుతుందా కడిగేది.
అన్నారు కాబట్టి కనిపిస్తుంది. అదే అదే చెప్పాలి.
అదే నేను అనేది.
పొద్దుగాల మమ్మీ పని పెట్టాలి, ఇప్పుడు నన్ను పని.
మా చెల్లెకి చెప్తా, ఈ పని ఏం చేయించట్లేదా ఇంటికాడ, ఏం పని చేయడా ఏంది, ఒళ్ళు వంగట్లేదు, గిన్నెలు కడిగి ఇంటికాడ అని చెప్తా.
అదే
లేకపోతే నువ్వు మాట వినేటట్లేదు.
వచ్చి చెప్పి చూడు బావ ఏమంటారు.
చెప్పుకుంటే నువ్వు ముఖం నేను పని చేస్తా. దొడ్డ పోయి కదా.
వచ్చి అందమైన ఫోటోలు దిగటం కాదు, ఏడ కూడా ఉంటుంది వ్యవహారం కొద్దిగా. ఎందుకంటే బయట హోటల్ ఫుడ్ తింటే మనకు అంత కష్టం.
ఏయ్.
తినే చెప్పాలి, వండుకొని తింటే కడుక్కోవాలా, హోటల్లో తింటే ఏ బాధ లేదు, హోటల్లో తింటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
హోటల్లో తింటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
ఓకేగా, ఈ రెండు కింద
రెండు కింద.
ఓకేగా
ఓకే.
అయిపోయింది. అన్నం వండుకున్నాం, తిన్నాం, బొచ్చులు కడుక్కున్నాం, ప్యాకప్. ఈ పూటకి కార్యక్రమం అయిపోయింది. ఓకే చలో.